కురవి మండల్ నారాయణపుర గ్రామంలో భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున మహిళలు, యువకులు అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా స్వాగతం పలుకుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఉన్నదో మనం చూస్తున్నాం మిత్రులారా. ఈ రాష్ట్రాన్ని రెండు పార్టీలు కలిసి ఆగం చేసి అధోగతి పాలు చేసి దివాలు తీసే పరిస్థితికి తీసుకొచ్చినాయి. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేదే లేదు. ఎంతసేపు సొంత ఎజెండాలు పెట్టుకొని రాజకీయాలు నడిపిస్తున్నారు, ప్రభుత్వాలను నడిపిస్తున్నారు. కానీ ఏమాత్రం కూడా ప్రజా సంక్షేమం మీద కానీ ప్రభుత్వ అభివృద్ధి కానీ ఏమాత్రం కూడా చూపించట్లేరు అనేది ఇవాళ మన అందరికీ అవుపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు ఈ రాష్ట్రంలో ఈ అధికారంలో ఉన్నప్పుడు ఏమొస్తుంది, ఎట్లొస్తుంది అనేది అధికార పార్టీ కానీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ ఇవి చేస్తున్నారు తప్ప అభివృద్ధి అనేదే లేదు. ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా మనము కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వం నడుస్తుంది, ఎంత ఎంత అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ దేశం విశ్వగురు స్థానానికి దగ్గరలో చేరువలో ఉండే విధంగా పరిపాలన అనేది సాగుతుంది. దేశంలో అభివృద్ధితో పాటు సాంస్కృతికంగా, సామాజికంగా, ప్రజా సంక్షేమంగా అన్ని విధాలుగా అభివృద్ధి ఎంతో పరుగులు పెడుతున్నది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఏ విధంగా ఉందో రాష్ట్రంలో కూడా అదే విధంగా భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలని నేను పత్రికాముఖంగా భారతీయ జనతా పార్టీ మానుకోట ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేపటి ఎల్లుండిలో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజలారా, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులతోటి మాత్రమే గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయి. ఇది మీ సర్పంచులను అడగండి, ఇప్పటి వరకు ఉన్న సర్పంచులను అడగండి, వాళ్ళు చెప్తారు. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కనాడు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈ నిధులను కూడా మళ్లించిన దౌర్భాగ్య స్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతూనే, గ్రామాలు అభివృద్ధి చెందుతూనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్రం అభివృద్ధి చెందుతూనే దేశం అభివృద్ధి చెందుద్ది. ఇది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. కాబట్టి ఈ గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలన్నా, నిధులు సక్రమంగా వినియోగించాలన్నా, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే బీజేపీ బలపరిచిన అభ్యర్థులకు మాత్రమే మీరు రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటు వేయాలని మీకు అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
మండలానికి చేసిన మన వల్లభ వెంకటేశ్వరు జిల్లా అధ్యక్షులు వల్లభ వెంకటేశ్వర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ప్రధాన కార్యదర్శి గడ్డం అశోక్ కుమార్ గారికి, అలాగే మన సీనియర్ నాయకులు శంకర్ నాయక్ దంపతులందరికీ, మరియు మన డోర్నాకల్ నియోజకవర్గం నుంచి విచ్చేసిన నరేష్ నాయక్ గారికి, అలాగే మన కురవి మండల అధ్యక్షులు కిషన్ నాయక్ గారికి, అలాగే మన కురవి మండల ప్రధాన కార్యకర్తలు కోడి రామకృష్ణ గారికి, జిన్న కృష్ణ గారికి, ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులకు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇంత మంచి పెద్ద ఎత్తున నారాయణపురం నుంచి మహిళలు, పెద్దలు, చిన్నలు, పురుషులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలో మా తండ్రి గారు కూడా మాజీ ఎంపీటీసీ టీఆర్ టీఆర్ఎస్ సీనియర్ నాయకులు గారు కూడా మన బీజేపీ పార్టీ చేరి కావడం జరిగింది. ఈ అందరి సమక్షంలో ఈ చిన్న ప్రోగ్రాం అనేది భారీ ఎత్తున దగ్గర దగ్గర నారాయణపురం నుంచి ఒక నలభై నుంచి యాభై మంది దాకా ఇవాళ చేరిక కావడం జరిగింది. ఈ ఈ శుభ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా.